ఖమ్మం జిల్లా సత్తుపల్లి పదవ తారీఖున కానిస్టేబుల్పై కత్తితో ఆరుసార్లు దాడి చేసి పారిపోయిన అంతర్రాష్ట్ర దొంగల ముఠాకి చెందినటువంటి తిరువెదల సురేందర్ను పోలీసులు ఛేదించి పట్టుకున్నారు.
గత మూడు నెలలుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో నలభై మూడు నేరాలు చేసి ఒక కేసులో రాజమండ్రి సెంట్రల్ జైల్లో నుండి బెయిల్పై బయటికి వచ్చి మళ్లీ అదేవిధంగా చోరీలకు పాల్పడుతూ ఈ జనరేషన్ టెక్నాలజీని ఉపయోగిస్తూ చాకచక్యంగా ఇళ్లలో దొంగతనాలకు పాల్పడుతూ ఉండేవాడు. ఇతని వద్ద బంగారం, వెండి, సెల్ ఫోన్లు, ఒక మోటార్ వెహికల్, సుమారు నలభై ఐదు లక్షల విలువ గల సామాగ్రిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పోలీస్ కమిషనర్ సునీల్ దత్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఇతని వెనకాల ఉన్నటువంటి దొంగల ముఠాని కూడా పట్టుకుంటామని మీడియా ముఖంగా తెలియజేశారు.
సార్, మీరు ఇట్లా సార్, మీరు కూడా. అది ఇప్పుడు బాగుంది.
ఈ బెయిల్ నుంచి, రాజమండ్రి జైలు నుంచి ఆయనకి రిలీజ్ అయింది. బెయిల్ బయట వచ్చారు ఆయన. ప్రీవియస్లో కూడా ఆయనకి ఒక కన్విక్షన్ ఉంది చాలా చాలపల్లి పోలీస్ స్టేషన్లో. బెయిల్ వచ్చిన తర్వాత, ఆయన రిలీజ్ అయిన తర్వాత పోలీస్ స్టేషన్ నుంచి ఇప్పటివరకు ఫిఫ్టీన్ కేసెస్ ఖమ్మం పోలీస్ కమిషనరేట్లో, four cases Kothagudem, three cases Mahabubabad, three cases Warangal commissionerate, seven cases Suryapet, five cases Nalgonda, five cases in Eluru, one case in West Godavari. Total forty three cases the last three మంత్స్లో ఆయన కమిట్ చేయడం జరిగింది. ఆయన అంతా హ్యాబిచువల్గా ప్రొఫెషనల్ దొంగ. ఆయనకి టెక్నాలజీ కూడా తెలుస్తుంది, బాగానే యూజ్ చేసి పోలీస్కి ఇంటరోగేషన్ టెక్నిక్స్, పోలీస్కి ఎట్లా.